kanipakam స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయకుడి సన్నిధి బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. నేటి నుంచి 21 రోజుల పాటు అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు జరగనున్నాయి. ఇవాల్టి నుంచి 16 వరకు నవరాత్రి ఉత్సవాలు, ఆ తర్వాత 17 నుంచి 27 వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇవాళ చందన అలంకరణతో గణపయ్య భక్తులకు దర్శనమివ్వనున్నారు. పుష్పకావడి సమర్పణ అనంతరం రాత్రి kanipakam ఆలయ వీధుల్లో సిద్ధి బుద్ధి సమేత గణనాథుడిగా దర్శనమివ్వనున్నారు. ఇక రేపు ఉదయం ధ్వజారోహణం, రాత్రి హంసవాహనంపై విఘ్నేశ్వరుడు దర్శనమివ్వనున్నారు. వినాయకుడి బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. గణనాథుడి దర్శనం కోసం ఇవాళ 1,00,000 మందికి పైగానే భక్తులు వస్తారనే అంచనాలతో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది దేవాదాయ శాఖ. బ్రహ్మోత్సవాల నిర్వహణకు ప్రత్యేక బడ్జెట్ను కూడా కేటాయించింది. ప్రముఖుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసిన అధికారులు సామాన్య భక్తులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తామని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. గణపతి నవరాత్రి వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. kanipakam వద్ద నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి వేడుకలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
రాజేంద్ర, సత్య ప్రమాణాలకు నిలయమైనటువంటి స్వయంభ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమవడానికి సిద్ధమవుతుంది. కాసేపటి క్రితం కలెక్టర్తో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి వీరందరూ కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కాణిపాకంలో మనం చూస్తున్నట్టయితే ధ్వజస్తంభం దగ్గర పెద్ద ఎత్తున మంచి పూల డెకరేషన్స్ చేసినటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు రేపు మార్నింగ్ ధ్వజారోహణంతో ప్రారంభమయ్యేటువంటి బ్రహ్మోత్సవాలు 21 రోజుల పాటు జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాల్లో కంతా ఏ ఆలయాల్లో జరగని విధంగా 21 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరగనున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కాణిపాక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో, అది కాకుండా వినాయక చవితి నేపథ్యంలో ప్రత్యేకంగా పూజలు చేసినటువంటి ఒక పరిస్థితి. మంచి బెంగళూరు నుంచి కొన్ని పుష్పాలన్నీ కూడా తీసుకొచ్చి ధ్వజస్తంభం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ నాతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
తమిళనాడు. తమిళనాడు.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు?
అంతా బాగుంది, చాలా బాగా చేశారు, అంతా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెన్నై నుంచి వచ్చాను. చెన్నై నుంచి వచ్చాను.
ఎట్లా ఉంది ఇక్కడ ఏర్పాట్లు? ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉంది?
అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి. ఎక్కడెక్కడ నీట్గా అన్ని సెట్ చేశారు. పార్కింగ్ కూడా బయట బాగానే ఉంది. సో వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి, పర్లేదు. So it was good.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా చెన్నై నుంచి. చెన్నై.
ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి.
సో అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి దేవస్థానం అధికారులది. ఇక్కడ ప్రత్యేకంగా 21 రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవ వేడుకలకు సర్వాంగ సుందరంగా ఆలయాన్ని కూడా అలంకరించినటువంటి ఒక పరిస్థితి. తొలి పూజగా అందుకునేటువంటి ఈ గణనాథుడి యొక్క ఉత్సవాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి పూజలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా. సో ఇక్కడ ఉభయదారులు ఒక 9 రోజుల పాటు వివిధ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో సో రేపటి నుంచి ధ్వజారోహణంతో అలాగే 9 రోజుల పాటు అనంతరం ధ్వజ అవరోహణంతో కూడా బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత ప్రత్యేక ఉత్సవాలు కూడా జరగనున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది.
అంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? మరోవైపు బ్రహ్మోత్సవాలు కూడా ఉన్నాయి. నవరాత్రులతో పాటుగా బ్రహ్మోత్సవాల సమయంలో కూడా భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించనున్నారు?
సో ఇక్కడ సుదూర ప్రాంతాలు అంటే దేశ విదేశాల నుంచి కూడా భక్తులు విరివిగా ఎక్కువగా ఈ ప్రాంతానికి తరలి వస్తుంటారు. ఎందుకంటే గణనాథుడు సత్య ప్రమాణాలకు నిలయంగా ఉన్నటువంటి స్వామివారి నేపథ్యంలో ఎక్కువ మంది కూడా భక్తులు ఇక్కడ వస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇక్కడ దివ్యాంగులకు కానీ అలాగే వికలాంగులకి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేశారు. వృద్ధులకు కొన్ని హాస్పిటల్స్ కూడా ఫస్ట్ ఎయిడ్ అందించడంలో భాగంగా వారికి మెరుగైన వైద్యం అందించడంలో భాగంగా వారికి చిన్నపాటి ఫస్ట్ ఎయిడ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ పికెటింగ్లు ఏర్పాటు చేశారు. పెద్ద స్థాయిలో పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి ఒక పరిస్థితి. సో నాతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
విజయవాడ.
ఎట్లా ఉంది ఇక్కడ దర్శనం వినాయక చవితి సందర్భంగా?
అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తుంటారు?
నేను ఎవ్రీ ఇయర్ వస్తాను, ప్రతి సంవత్సరం వస్తాను.
ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా ఉన్నాయి?
లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఈ సంవత్సరం బాగా చేశారు.
లాస్ట్ టైం కంటే ఈసారి బాగుంది.
లాస్ట్ టైం కంటే ఈసారి బాగా చేశారు.
ఏమైనా స్పెషల్గా ఏమైనా కనిపిస్తుందా?
స్పెషల్గా అంటూ కొంచెం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం మేము రూమ్స్కి అన్నిటికీ చాలా ఇబ్బంది పడ్డాం.
మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నారు కదా, అంటే ఎప్పుడు ఇలాగనే వస్తారా?
ఎప్పుడు ఇలాగే వస్తారు.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
தமிழ்.
ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉంది?
ஆ, நல்லா இருக்கு.
చాలా బాగుంది.
நல்லா இருக்கு சார், நல்லா இருக்கு.
రైట్, అంటే ఇక్కడ గణనాథుడికి ప్రత్యేకమైనటువంటి అంటే బెంగళూరుకి అలాగే కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకి చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం నేపథ్యంలో సో వీళ్ళందరికీ కూడా ఎక్కువ భక్తులు వస్తున్నటువంటి ఒక పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఏర్పాట్లన్నీ బాగున్నాయనేసి భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.